రెండోది అనూహ్యం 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 అన్నప్పుడు మరి అనూహ్యమైంది వచ్చిన వాడికి ఆనందంగా ఉంటుంది, రాని వాడికి బాధగా ఉంటుంది. దానికి కూడా సిద్ధపడాలి కదా.
హ్మ్.
ఆ రాజేష్ మాట్లాడిన దాంట్లో అక్కడక్కడ అది కూడా చెప్తున్నాడు, నేను అర్థం చేసుకోగలుగుతాను, నేను వస్తానని. కానీ దానికోసం బయటికి తెస్తున్నది ఆ ఒరిజినల్ కామెంట్స్ ఏమో నేను ఇంకా చూడలేదు. కానీ అది ఏదో మతపరమైన హిందూ వ్యతిరేక, ఇంకో కుల వ్యతిరేక, ఈ కులతత్వాలు మతతత్వాలు రావడం మటుకు అది అవాంఛనీయం అండి.
హ్మ్. అవును. అదే అది తీసుకొస్తున్నారు.
వ్యక్తిగతంగా పార్టీలో టికెట్ రాకపోవటము, టికెట్ రాని వాళ్ళు పార్టీలో ఎలా పరిష్కరించుకుంటారో అలా వెళ్ళాలి. కానీ ఆయనదో ఒక ఆయన ఎలాగో దళిత అంటున్నారో అది రిజర్వ్ నియోజకవర్గము, తప్పకుండా అక్కడ దళిత నాయకుడే ఉండేటటువంటి అవకాశం ఉంది.
హ్మ్. అవును.
మరి అవన్నీ చంద్రబాబు నాయుడు ఎందుకు వీటిని అనుమతిస్తున్నారు? ఎందుకు తెలుగుదేశం పార్టీ వీటన్నిటిలో ఎమర్జెన్సీ ఆపరేషన్ ఎందుకు చేయట్లేదు? నాకు అది సందేహం.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఇలా ఇచ్చాడు, మీ చర్చ మీ చర్చలో కూడా ఎవరో పాల్గొన్నట్టున్నారు నైంటీ నైన్లో కూడా.
అవును.
ఇప్పుడు ఇవన్నీ వస్తున్నప్పుడు తెలుగుదేశం ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తుంది నాయకత్వం? ఆయన అన్నమాట అది కాదు, లేకపోతే ఆయన ఎవరిని అవమానించలేదు, లేకపోతే ఇది మంచిది కాదు, ఇటువంటి జరగడం లేదు. ఒక విధంగా కుల మత చర్చను అనుమతిస్తున్నారు. అది అది నాకు ఆందోళన కలిగిస్తుంది.
హ్మ్. అవును.
మీరు ఒక అభ్యర్థిని నిర్ణయించారు, ఆ అభ్యర్థి మీద అభ్యంతరాలు వచ్చాయి, మీరు వాటిని పరిశీలించి వాటిని ఓకే అంటే అతనికి నచ్చ చెప్పాలి, సర్ది బాబు ఒకసారి చెప్పు, ఒకవేళ పొరపాటు చేస్తుంటే సారీ అని చెప్తాడు.
ఆ- ఆయన ఇంతకుముందు రవి గారు చాలా చాలాసార్లు బహిరంగంగా ఆయన రెండు చేతులు జోడించి మహాసేన రాజేష్ నాది తప్పు అయిపోయింది, నాకు తెలియక నేను జగన్మోహన్ రెడ్డి గారు మాయలో ఉండి అన్యాయంగా పవన్ తిట్టాను, తెలుగుదేశాన్ని తిట్టాను అని ఆయన మాట్లాడిన మాటలు.
ఎప్పుడు వచ్చేసినవి అదే. మీరు మీరు మళ్ళీ ఇప్పుడు జగను జగను అది పక్కన పెట్టండి. మీరు కాదు, ఇక్కడ ఇక్కడ క్యాస్ట్ రిలీజియన్ తీసుకొస్తున్న దానికి జగన్కి ఏం సంబంధం లేదు.
హ్మ్. అవును, ఈయనకేం సంబంధం లేదు.
జగన్ కోవర్ట్ అనేది అది వేరే, ఆ దశ అయిపోయి ఆయన వీర తెలుగుదేశం సైనికుడు అని ఆయనకు టికెట్ ఇచ్చారు కదా.
అవును, అదే బహి హ్మ్.
ఆయన పలానా కులాన్ని అవమానించారు, అగ్రకులాన్ని అవమానించారు, హిందూ మతాన్ని అవమానించారు అనేది బీజేపీ క్యాంపు నుంచి కూడా వస్తున్నాయి.
అవును.
ఇది ఇప్పుడు సమస్య ఏంటి, చంద్రబాబుకు బీజేపీతో పొత్తు కోరుతున్నప్పుడు వాళ్ళు ఏం అనలేరు,
హ్మ్. అవును.
అలా అని మా రాజేష్ను వదులుకోలేరు.
అవును.
కాబట్టి ఒక విధంగా మౌనం వహిస్తున్నారు, ఇది ఆయనకే వదిలేశారు. ఈ లోపల ఇది వాళ్ళ క్యాంపునే బలహీనపరుస్తుంది కదా.
హ్మ్. అవును.
రెండోది, ఎప్పుడెప్పుడు ఎవరెవరు ఎక్కడో మాట్లాడినవి తవి తీసుకొచ్చి దానికోసం అంటే ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఎప్పుడు ఏం మాట్లాడలేదా?
అవును.
కాబట్టి ఇది తెలుగుదేశం అంతర్గత విభేదం అనాలి, అలాగే స్థానికంగా కుదరని వాళ్ళు. సరే, రాజేష్ మీద అయినా ఇంకొక వీరేష్ మీద అయినా మహేష్ మీద అయినా స్థానికంగా ఉండే అభ్యంతరాలు, భిన్న అభిప్రాయాలు అవి ఎప్పుడు ఉంటాయి.
అవును.
కొన్ని ఉన్నాయి ఆయన మీద ఫిర్యాదులు అంటున్నారు, okay. But all said and done దళితులు వాళ్ళ కోసం మాట్లాడడము, పార్టీ కోసం మాట్లాడడం, అందుకనే ఆయనకు టికెట్ ఇచ్చారు. రెండోది, వాయిస్లు ఎన్ని ఉన్నాయి తెలుగుదేశం పార్టీకి, అది కూడా ఒక పెద్ద ప్రశ్న కదా.
అవును. అవును.
తెలుగుదేశము కీలక నాయకులు ఎవరు వచ్చారు మీడియా కానీ కష్టకాలంలో మాట్లాడినంత వీళ్ళే కదా. కాబట్టి బ్యాలెన్స్ చేయాల్సిన బాధ్యత, దాన్ని ఆపాల్సిన బాధ్యత తెలుగుదేశం నాయకత్వం ఉంది. నాకు అర్థం కావట్లేదు, తాడేపల్లిగూడెం సభ మినహాయిస్తే తెలుగుదేశం రాష్ట్ర కార్యాలయం, కేంద్ర కార్యాలయం ఎందుకు అంత యాక్టివ్గా లేదు ఈ రోజుల్లో.
హ్మ్.
బహుశా ఎవరి టికెట్ల సమస్య వాళ్ళకు వచ్చిన తర్వాత ఇంకెవరు ఓవరాల్ పిక్చర్ అనేది గజిబిజి అయిపోయిందా, లేకపోతే బీజేపీ సంగతి తేలక అలా ఉన్నారా? ఇప్పుడు వాళ్ళ అనుకూల ఇప్పుడు అంతెందుకని నేను ఇప్పుడు ఇందాక మన మనం తర్వాత చర్చిస్తాం అనుకోండి, డాక్టర్ సునీత మాట్లాడింది చూస్తున్నాను, ఆమె సిబిఐ దగ్గరికి వచ్చి ఆగిపోతారు.
సునీత కూడా.
ఇప్పుడు సిబిఐ చేయాలి, సిబిఐ చేతిలో ఉంది, సుప్రీంకోర్టులో ఉంది, హైకోర్టులో ఉంది, స్థానిక కోర్టులో ఉంది. న్యాయ వ్యవస్థలో ఇంతగా వాళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు బయట వాళ్ళు చేయగలిగింది మీరు సిబిఐని అనాలి.
అవును
సిబిఐకి అప్పగించారు, జగన్ ప్రభుత్వం వ్యతిరేకించినా అప్పగించారు. మరి అటువంటిప్పుడు సిబిఐ దగ్గరికి వచ్చి ఎందుకు ఆగిపోతున్నారు? సిబిఐ మీద ఒత్తిడి ఉందేమో నాకు తెలియదు. సిబిఐ ప్రపంచంలో అందరి మీద ఒత్తిడి చేస్తుంటే సిబిఐ మీద ఒత్తిడి చేసేటంత శక్తి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికో తెలంగాణ ప్రభుత్వానికో ఉందని ఎవరైనా నమ్ముతారండి? అంటే నేను అంటుంది ఏంటంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి, కలుపుకోవాలి అన్నటువంటి నినాదము అవసరము అనేక విషయాల్లో ఈ పార్టీల గొంతు నొక్కేస్తుంది ఒక దగ్గరికి వస్తే.
అవును అవును
ఇప్పుడు అదే మహాసేన రాజేష్ విషయంలో కూడా అదే, దాన్ని గట్టిగా వ్యతిరేకిస్తే ఏమో ఎవరి ఓట్లు పోతాయో, ఎవరి కోపం వస్తుందో, లేకపోతే బీజేపీ నాయకుడు కూడా మీద.
అవును. అంటే దీనికి పరిష్కారం ఏంటి సార్? బహిరంగ క్షమాపణ అనుకోవచ్చా? ఎంతో కొంత సెటరేట్ చేసుకోవాలి కదా.
మొదటిది ఆ పార్టీ నాయకత్వం అప్పుడు ఏం జరిగింది ఆ వివరాలన్నీ ప్రజల ముందు పారదర్శకంగా ఉంచాలి. నిజంగా అప్పుడు ఉదాహరణ కొన్ని సమస్యలు ఉంటాయండి. ఇప్పుడు నిన్న అన్నపూర్ణ గారు ఏదో అన్నారని ఆ సింగర్ ఆమె దాన్ని ఖండించారని, మహిళలను ఏదో అన్నారని, అసలు ఆమె అన్న దాంట్లో మహిళలను అవమానించడం ఏముందండి? మహిళల వస్త్రధారణ బాగాలేనందుకే అత్యాచారాలు చేస్తున్నారనే సూచన ఒప్పుకుంటారా? మనకు కూడా అమ్మాయిలు చెల్లెళ్ళు అందరూ ఉన్నారు కదండి.
అవును.
ఆ మైనర్ బాలికల మీద లేకపోతే నిస్సహాయమైనటువంటి హాస్టల్ గర్ల్స్ మీద వాళ్ళ వాళ్ళకి అసలు డబ్బులే బట్టలే లేవండి. వాళ్ళ వస్త్రధారణ గురించి ఇవన్నీ మాట్లాడుతుంటే వెంటనే హిందూ సంస్కృతి అది తీసుకొస్తే ఏం చేస్తామండి? కాబట్టి రాజేష్ ఏ కాంటెక్స్ట్లో ఏ సందర్భంలో ఏం చెప్పాడో నా దగ్గర సమాచారం లేదు. అది చూసిన తర్వాత దాని గురించి చెప్పొచ్చు. కానీ ఒక దుమారం, ఒక ఫోబియా తీసుకొని రావటము, దీన్ని అవమానించారు దాన్ని అవమానించారు అని చెప్పి ఇక్కడ అన్నపూర్ణమ్మ గారి సమస్య కాదు, లేకపోతే ఆ సింగర్ ఆమె పేరేను ఆ సింగర్ ఆమె ఆమె కూడా సమస్య కాదు ఇక్కడ. తన్మయ్ చిన్మయ్ సింగర్ చిన్ చిన్మయ్ చిన్మయిది ఆమె ఏమన్నారు, ఈ దేశంలో పుట్టడం నా కర్మ అన్నారు.
చిన్మయి
అసలు మా నాన్న తప్పు అంటామండి వందసార్లు, వెంటనే నేను మా నాన్న అవమానించినట్ట?
ఎస్.
అసలు నిన్ను కలవడం నాదే, నిన్ను పెళ్లి చేసుకోవడం నా తప్పు అంటుంది భార్య. వంద సార్లు అంటుందండి. ఒక యాభై ఏళ్ళ అరవై ఏళ్ల వైవాహిక జీవితంలో అనగానే వివాహ వ్యవస్థను అవమానించామంటే ఏమైనా ఉందండి? భారతదేశంలో పుట్టిన వాడికి భారతదేశాన్ని కీర్తించడానికే కాదు, భారతదేశం మీద వ్యాఖ్యానించడానికి కూడా అధికారం ఉందండి. కలడు కలండని వాడు కలడో లేడో అన్నాడు పోతన మార్చుడు. అంత మాత్రాన నేను దేవుణ్ణి అవమానించినట్టు ఏమైనా అర్థం ఉందండి?
అవును.
కలడందురు దీనులేడా, కలడందురు పరమయోగి గణముల పాలను, కలడందురు అన్ని దిశలను, కలడు కలండనేటి వాడు కలడో లేడో అన్నాడండి పోతన.
పరమ భాగవతోత్తముడు, భాగవతం రాసిందే ఆయన.
అవును
ఆయన దే ఆ పద్యం నేను తీసుకొచ్చి మీరు దాన్ని స్క్రోల్ చేసి పోతన దేవుడు లేడన్నాడు నాస్తికుడు అంటే ఎట్లుంటుందండి? ఆ చిన్మయి అనే ఆమె ఏమంటే మేము బట్టలు వేసుకోనందుకే అంటారు. అట్లయితే నేను ఇంకో క్వశ్చన్ వేసా, పురుషుల వస్త్రధారణ బాగలేదు కాబట్టి నేను రెచ్చిపోతానని ఎవరైనా మహిళ అంటే మీరు ఒప్పుకుంటారా?
అవును
పురుషులందరూ పొట్టి పొట్టి నిక్కర్లు వేసుకొని ఇవన్నీ పచ్చలు పోటు తిరుగుతున్నారు కదా పురుషుల వేష. కాబట్టి నేను అంటుంది ఏంటంటే I don't know Mahasena Rajesh అప్పుడు ఏమన్నాడో, కానీ స్త్రీలను అవమానించట్లే మనం, మన స్త్రీలు మన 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 రక్తం పంచుకున్న ఆడపడుచులు అని నారాయణ రెడ్డి అన్నట్టుగా అసలు స్త్రీలకు వేరే కొలబద్ద ఏంటండి?
అవును
మనుషులు కాదు అసలు స్త్రీలు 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 అలా చేయకూడదు ఇలా చేయకూడదు. రాత్రిపూట బయటికి వెళ్ళినందుకే ఒక టైం అయిన తర్వాత బయటికి ఎందుకు వెళ్ళారని ఆమె అడుగుతున్నారు. ఆమె తెలుసో తెలియక పెద్ద ఆవిడ అడుగుండొచ్చు. అసలు నైట్ లైఫ్ని అలౌ చేస్తారు మీరు, అధికారికంగా నైట్ లైఫ్ని అలౌ చేస్తారు.
అవును
అసలు విమానాలు పొద్దునపూట పో ఎన్ని విమానాలు పోతాయండి? రాత్రిపూట ఎంత జీవితం మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తాం మీడియాలో. ఏదన్నా జరిగిందంటే వెంటనే కామెంట్ పెడతాను నేను. కానీ రాత్రిపూట మటుకు తొమ్మిది ఆరున్నర తర్వాత అమ్మాయిలు బయటికి పోతే అసలు ప్రపంచమే ఆగిపోతుందండి నిజం చెప్పాలంటే. ఒకవైపు ఏమో అంతరిక్షంలోకి వెళ్ళారు, సైన్యంలోకి వెళ్ళారు, న్యాయమూర్తులు అవ్వాలని మనం కోరుకుంటాము. ఇంకోవైపునేమో వాళ్ళు రాత్రి ఆరున్నర దాటిన తర్వాత సంధ్యా సమయం దాటగానే వాళ్ళు దీపం వెలిగించి, ఇవన్నీ కాలం చెల్లిన విషయాలు. ఇక్కడ మహిళను పెట్టుకొని ఆమె మీద కేసు అంట ఒక ఆయన, ఒక విద్యార్థి రాశాడంట భారతీయ సంస్కృతికి భంగం కలిగిందని. మరి ఆ పతంజలి గారు నిన్న మొన్న కూడా చెప్పాము, రామ్దేవ్ బాబా గారు ఆయుర్వేదాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాడు అని సుప్రీంకోర్టు చెప్పింది. అదేం భారతీయ సంస్కృతికి ఏం సమస్య లేదు. సో మహాసేన రాజేష్ ఏమన్నారు, మీకు వీలుంటే మీరు తెప్పించండి, కానీ ఇది తెలుగుదేశం పార్టీ.
ఉందిలేండి. అంటే అప్పట్లో అప్పట్లో ఏంటంటే దళితులందరినీ కూడా కొంతమంది పెత్తందారులు ఇబ్బందులు పెడుతున్నారు, మీరు వాళ్ళు ఇంట్లోకి మనం వెళ్ళాలి, అదే పెళ్ళిళ్ళు చేసుకుంటే నేను సపోర్ట్ చేస్తాను, మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను అడ్డుకుంటాను, కావస్తే మిమ్మల్ని దుబాయ్లో తీసుకెళ్ళి ఉద్యోగాలు ఇస్తానని ఏదో వీడియో అప్పట్లో ఆయన చేశాడు. అది వైరల్ అయింది బాగా.
ఓకే అండి, ఇప్పుడు దళితులు అణచివేతలు పెత్తనాలు ఇవన్నీ ఉన్నాయండి. అవన్నీ బీజేపీ ఉన్నా ఉన్నాయి, కాంగ్రెస్ ఉన్నా ఉన్నాయి, చంద్రబాబు ఉన్నా ఉన్నాయి, జగన్ ఉన్నా ఉన్నాయి.
అవును
కాబట్టి దళితులకు కొంచెం విముక్తి కావాలి అని మాట్లాడవచ్చు. అందులో ఒక మాట ఎక్కువ మాట్లాడితే అది ఎక్కువ అని చెప్పొచ్చు. కానీ అదేదో మత వ్యతిరేకమని దాన్ని తీసుకొని ఇప్పుడు మనం ఎక్కువసేపు మాట్లాడితే ఎన్నికల సమయంలో ఇదేదో తెలుగుదేశము అది కాదు.
అవును
నా పాయింట్ ఏంటంటే దాని మీద ఆ పార్టీ ఎవరైతే ఆయన ప్రకటించిందో వాళ్ళు ఎందుకు ఓన్ చేసుకోవట్లేదు? ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం ఎందుకు చేసుకోవట్లేదు నేను చెప్తాను మీకు. వాళ్ళు ఈ విషయం ఎక్కువ మాట్లాడితే అక్కడ అగ్రవర్ణాల వాళ్ళు వాళ్ళందరూ వ్యతిరేకం అవుతారేమో అని వాళ్ళు దీనివల్లే వస్తుందండి.
అవును, అదంతా ఇదంతా రాజకీయ క్రీడ.
అవకాశవాదం అనేది రాజకీయాల్లో పనికిరాదండి. మీకు ఒక స్పష్టత ఉండాలి, ఒక పొరపాటు ఉంటే పొరపాటు అని చెప్పాలి, ఒక సరైన వే ఫార్వర్డ్ ముందుకు ఎలా వెళ్ళాలో చూడాలి తప్ప మహిళల గురించి అయినా, దళితుల గురించి అయినా, లేకపోతే ఇంకొక జగన్ గురించి అయినా, చంద్రబాబు గురించి అయినా విషయం ఏంటి స్పష్టంగా ఎలా ఉండాలనేది తప్ప.